జై జగన్! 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 జగన్ పై దాడిని! జగన్ పై దాడిని! జగన్ పై దాడిని! జగన్ పై దాడిని!
మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద జరిగిన చర్య అనేది చాలా దురదృష్టకరం. టీడీపీ వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి మీద ప్రజాదరణ ఎట్లా ఉండాలి అనేది చూసిన తర్వాత వాళ్ళకి ఏమి అర్థం కాని పరిస్థితుల్లో ఇటువంటి కార్యక్రమాలకు దిగుతున్నారు. అదే పద్ధతిలో 19 ఎలక్షన్లకు ముందు కూడా ఇదే విధంగా విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో కోడికత్తి అనే విధంగా ఒక కార్యక్రమం సృష్టించారు. ఆయన అదృష్టవంతుడు, ఆయన ప్రజాదరణ ఉండే వ్యక్తి కాబట్టి, దేవుడు కృప మెండుగా ఉన్నది కాబట్టి ఆ రోజు ఆయనకి పెద్ద ప్రమాదం జరగకుండా తప్పించుకోవడం జరిగింది. అదే పద్ధతిలో ఈ ఎలక్షన్లకు ముందు కూడా తెలుగుదేశం వాళ్ళు ఈ కార్యక్రమాన్ని చేయించడం జరిగింది. అదే సరైన పద్ధతిలో కానీ జరిగే ఉండుంటే జగన్మోహన్ రెడ్డికి చాలా అపాయం జరుగుండేది. ఈ విధంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, దానికి తోడు బీజేపీ ఇవి కలిసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రజాదరణ చూసి ఇక మనం ఏ విధంగా కూడా జగన్మోహన్ రెడ్డిని ఢీకొనలేము, కాబట్టి జగన్మోహన్ రెడ్డిని లేకుండా చేయాలనే ఉద్దేశంతో చేసిన కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమము దేశమంతా, ఆంధ్రప్రదేశే కాదు దేశమంతా ప్రజలు నివ్వెరపోయారు. అంటే చంద్రబాబు నాయుడికి ఇప్పుడు కూడా శక్తి లేనప్పుడు ఇటువంటి కార్యక్రమాలు ఎంచుకుంటున్నారు. ఈ విధంగా చేసే గుణము ఒక చంద్రబాబు నాయుడికే ఉంది. ఆ విధంగా చేసిన దానివల్ల అతను అబాసు పాలు కావటం తప్ప ఆయనకి ఏదో దేవుడు కూడా సహకరించడు. ఎందువల్లంటే చేసే మంచి కార్యానికి దేవుడు సహకరిస్తాడు, కానీ ఇటువంటి కార్యక్రమాలకి దేవుడు సహకరించడం ఉండదు. ఆ విధంగా మనకు అపోజిషన్ వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని ఈ విధంగా ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో చేసిన కార్యక్రమం అయినా కూడా ఆయన అది లెక్క చేయకుండా ఇప్పుడు ఈరోజు ఆయనకి అది జరగని దగ్గర రాని చోట తగిలుంటే మాత్రం జగన్మోహన్ రెడ్డి చాలా అపాయకరమైన పరిస్థితి ఏర్పడి ఉండేది. దేవుడు కృప ఉండబట్టి ఆయన తప్పించుకోగలిగాడు. అయినా కూడా ఆ ప్రోగ్రాంలో ఏమాత్రం ఆగకుండా ఆ ప్రోగ్రాంను అట్నే కంటిన్యూ చేసి ప్రజలకి నేను చెప్పాను, నా గురించి వచ్చారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళని కలవాలనే ఉద్దేశంతో ఆయన కంటిన్యూ చేశారు. అంటే దానిలోనే ఆయన నీతి, ఆయన పద్ధతులు అనేటివి ప్రతి ఒక్కడికి అర్థమవుతుంది. అదే పద్ధతిలో టీడీపీ వాళ్ళకి ఒకదాన్నే మిడి ఒకటి కోడి కత్తి ఒకటి చేశారు. తర్వాత వాలంటీర్స్ది భయంకరమైన తప్పు చేశారు. తర్వాత మూడోది మళ్ళా అదే కోడి కత్తి టైపులోనే ఇది ఒకటి తయారు చేశారు. అయినా కూడా దేవుడి సహకారం ఉండబట్టి ఆయన బయటపడ్డాడు. వాలంటీర్స్ దెబ్బతోటి ఆయన టోటల్గా స్మాష్ అయిపోయారు. దీంతో ఈయన నామరూపాలు లేకుండా ఆయనకు వచ్చిన 123 సీట్లలో ఈరోజు ఒకటో రెండో కూడా వచ్చే ఛాన్స్ కూడా లేవని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని ప్రజలు ఆదరిస్తారు. ఖచ్చితంగా ఆయనకు 175కు 175 సీట్లు అప్పచెప్పడం గ్యారంటీ.